అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సి రెండు వేల ఐదులో న్యూగా ఎస్జిటిగా జాయిన్ అయినటువంటి టీచర్స్ యొక్క ఈ జీతాల వివరాలు మనం ఈ కొత్తగా పెరిగినటువంటి డిఏ ప్రకారం ఎంత వస్తుందనేది మనం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి రెండు వేల ఇరవై రెండు పదకొండవ పిఆర్సీ అమల్లో ఉంది. దానికి సంబంధించి సెకండ్ గ్రేడ్ టీచర్స్కి ఆ ఈ యొక్క పదకొండవ పిఆర్సీ ప్రకారం వారి యొక్క బేసిక్ పే వచ్చేసి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. కాబట్టి ఇక్కడ ఎస్జిటి యొక్క బేసిక్ పే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. డిఏ అంతకుముందు ముప్పై మూడు పాయింట్ సంథింగ్ ఉంది, దాన్ని ఈ మధ్య పెరిగింది కాబట్టి మనకు అక్టోబర్ నుంచి వర్తిస్తుంది. మీరు అక్టోబర్ నుంచి చేరారు కాబట్టి డిఏ అనేది పెరుగుదల మీకు వస్తుంది కలిసి. కాబట్టి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం ప్రకారం డిఏ అంటే ఈ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బైలో ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒకటి శాతం మూడు ఒకటి శాతం తీసుకుంటే మనకి పన్నెండు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు వస్తుంది. ప్రతి చోట కూడా మనం దగ్గర పది రూపాయలకి దగ్గర రూపాయికి సవరించడం జరుగుతుంది. అంటే దాదాపు యాభై ఐదు పైసలు పైన ఉన్నట్లు, యాభై పైసలు పైన ఉన్నట్లయితే నెక్స్ట్ రూపాయికి సవరిస్తాం, యాభై పైసలు లోపు ఉన్నట్టే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా హెచ్ఆర్ఏ మనకి మూడు కేటగిరీలుగా ఉంది, ten percent, twelve percent, sixteen percent. ఇది వచ్చేసి హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ తీసుకోవడం జరిగింది. రూరల్ ప్రాంతాల్లో ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఈ టెన్ పర్సెంట్ తీసుకుంటే ఈ బేసిక్ పేలో మూడు వేల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బైలో టెన్ పర్సెంట్ మూడు వేల రెండు వందల అరవై ఏడు. మొత్తం మీద ఈ మూడింటిని కలిపి గ్రాస్ శాలరీ అంటాం నలభై ఎనిమిది వేల నూట ఇరవై ఆరు. అయితే కొన్ని కొంతమంది సింగిల్ టీచర్గా జాయిన్ అయిన వారికి హెచ్ఎంగా ఉండే అలయన్స్ ఉండే అవకాశం ఉంది. ఆ అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. దాని రెండు కలిపి మొత్తం కలిపి మనం దాన్ని టోటల్గా మనం ఈ గ్రాస్ శాలరీ అంటాం దాన్ని. తర్వాత డిడక్షన్స్ ఉంటాయి. ఈ గ్రాస్ శాలరీలో నుంచి డిడక్షన్ తీసేసిన తర్వాత మిగిలిన దాన్ని మనం వచ్చేసి నెట్ శాలరీ అంటాం. ఈ డిడక్షన్స్లో ప్రధానంగా సిపిఎస్ ఉద్యోగులు, మనం ప్రస్తుతానికి రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన వాళ్ళందరూ సిపిఎస్ కాబట్టి వారి యొక్క ఈ టెన్ పర్సెంట్ బేసిక్ పే మరియు డిఏలో టెన్ పర్సెంట్ని కట్ చేయడం జరుగుతుంది సిపిఎస్ అకౌంట్కి. మనం ప్రాన్ అకౌంట్ చేస్తుంటారు, మీకు ప్రాన్ అకౌంట్ చేసిన తర్వాత అందులో మనకి నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అంటే బేసిక్ పేలో డిఏలో కలిపి టెన్ పర్సెంట్ తీసివేయడం జరుగుతుంది. అంటే ముప్పై రెండు వేల అది ఆరు వందల డెబ్బై ప్లస్ పన్నెండు వేల నూట ఎనభై తొమ్మిది కూడితే నలభై, ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు, దాంట్లో టెన్ పర్సెంట్ తీసుకుంటారు. అలాగే ఏపీజీఎల్ఐ మన ఎల్ఐసి లాగానే ఏపీ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్, దానికి వెయ్యి రూపాయలు కట్ అవుతుంది మీ బేసిక్కి. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ జిఐఎస్లో ముప్పై రూపాయలు అవుతుంది. ప్రొఫెషనల్ ట్యాక్స్ కింద టూ హండ్రెడ్ రూపీస్ అనేది కట్ కావడం జరుగుతుంది.
అలాగే ఈహెచ్ఎస్ కార్డు వస్తుంది మీకు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సంబంధించి, దానికి కూడా మనకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు కట్ అవుతుంది. మొత్తంగా టోటల్ డిడక్షన్స్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు కట్ కావడం జరుగుతుంది మన జీతం నుంచి. దాన్ని మనం డిడక్షన్స్ అంటాం. ఈ టోటల్ డిడక్షన్స్ పోను ఈ గ్రాస్ శాలరీలో నుంచి ఈ టోటల్ డిడక్షన్స్ అప్లై చేస్తే మనకి నెట్ శాలరీ వస్తుంది. ఇది వచ్చేసి నలభై రెండు వేల నూట ఎనభై ఐదు రూపాయలు వస్తుంది. ఇది ఎస్జిటి ఉపాధ్యాయులకు సంబంధించి ప్రస్తుతం పెరిగిన డిఏ, కొత్త మన ప్రస్తుతం ఉన్నటువంటి పిఆర్సీ ప్రకారం వచ్చే జీతాల వివరాలు. తర్వాత వీడియోలో మనం ఈ స్కూల్ అసిస్టెంట్ అలాగే పీజీటీ సంబంధించి ఎంత వస్తాయనే వివరాలు మనం చూద్దాం.